Hi friends, welcome to our channel Telugu Muchata. Srikanth కొడుకు హీరోగా నటించిన పెళ్లి సందడి సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమైన బ్యూటీ శ్రీలీల. ఇక ఆ తర్వాత వరుస పెట్టి స్టార్ హీరోల సరసన నటిస్తూ తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్నారు. స్కంద, ఎక్స్ట్రాడినరీ, భగవంత్ కేసరి, ఆదికేశవ, తాజాగా మహేష్ బాబుతో గుంటూరు కారం వంటి సినిమాలో నటించి మెప్పించారు. ఇదిలా ఉంటే శ్రీలీల చిన్నప్పటి నుంచి డాన్స్ నేర్చుకున్నారు. అనేక వేదికలపై ప్రదర్శనలు కూడా ఇచ్చారు. తాజాగా హైదరాబాద్ లో సమతా కుంభ్ కార్యక్రమం జరిగింది. ఇందులో పాల్గొన్న శ్రీలీల అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఆమె గోదాదేవి అవతారంలో భరతనాట్యం చేశారు. ఆమె హావభావాలు, భంగిమలు వీక్షకులను కట్టిపడేశాయి. Sreeleela classical dance video social మీడియాలో తెగ వైరల్ అవుతుంది. శ్రీలీల క్లాసికల్ డాన్స్ వీడియో నెట్టంట తెగ చక్కర్లు కొడుతుంది. హీరోయిన్ శ్రీలీల టాలెంట్ చూసిన ఆమె ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. ప్రస్తుతం శ్రీలీల ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా చేస్తున్నారు. మరో క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.